నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు?
పెరుగు శివశంకర్.
శివశంకర్ గారు, నిన్న చంద్రబాబు నాయుడు గారు super six super hit అని చెప్పేసి పెద్ద సభ పెట్టారు అనంతపురంలో.
ఓకే.
మరి సూపర్ హిట్టా ఫట్టా?
ఫట్టే.
ఎందుకు?
రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఆయనకి తెలీదా?
ఆ,
రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడో వాళ్ళకి తెలీదా?
ఉమ్,
ఇంత వ్యవహారం ఎప్పటి నుంచో పెద్ద తరాగా చేస్తున్నాడు.
ఆ,
ఇప్పుడు దాదాపు 10-15 ఏళ్ళ నుంచి చేస్తున్నారు చంద్రబాబు.
అవును.
వీడికి ఎందుకంటే ఈ జగన్ గారికి తెలియదు అనుకో, చిన్న వయసు తెలీదు అది ఇది అన్నారు.
అవును. అవును.
మరి నువ్వు అంత నెంబర్ 1గా చేసేవాడు అసలు రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడో తెలీదా?
ఆ,
వరిలో ఇది దొరుకుతుందా యూరియా?
ఆ,
ఏ పట్ల కూడా 1800 1900 రూపాయలు రేటు అమ్ముతుంది.
ఓకే.
వడ్లకు రేటు ఉందా?
ఆ,
1400 1300 కూడా అరగట్లా.
ఆ,
మరి రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు.
ఓకే.
2 సార్లు ఈ వరదకు పోయింది, మూడోసారి నాటేసాం, మూడోసారి కూడా పోయింది, మేమేం చేయాలి?
ఓకే. మూడోసారి కూడా పోయింది. ఆ,
అటు వచ్చి చూసుకు రాసుకునే వాళ్ళు లేరు.
ఆ.
రైతు అసలు రైతుకి అన్నదండలకి ఏం లేదు. రైతుకి ఎనుముక అది ఇది అంటారు కానీ ఉత్తమ మాటలు అవన్నీ.
క్రాప్ ఇన్సూరెన్స్ కూడా పెట్టట్లేదా?
ఏం లేదు,
ఆ, క్రాప్ ఇన్సూరెన్స్ నోట్ చేసుకోవాలి.
లేదు, పోయినట్టుగానే ఉంది.
వరదకు పోయినట్టే పోయినట్టే. ఆ,
మరి చాలా నష్టపోయారు ఇవాళ రైతులందరూ.
ఆ.
ఆలోచించండి, వాళ్ళని కూడా చూసుకొని చూడమను.
మరి వడ్లకు రేటు జగన్ టైంలో ఎంత ఉంది?
2500 ఉంది అసలు బీపీటీలు.
ఏది మంచి సన్నొడ్డు? ఆ,
ఈరోజు 1400 కూడా అడిగినాడు లేడు,
1400కు కూడా. ఆ, ఆ,
మరి రైతు ఏమైపోతాడు? దాచుకున్నాడల్లా మరి దాచుకుని 10 రూపాయలు అమ్ముకొని మరి చూసుకుందామని చూస్తాడు, 10 రూపాయలు వస్తాయని.
ఆ.
జొన్నలు కూడా 1900 1800 200 బస్తా దాచా.
ఎంత దాచారు మీరు? 200 బస్తాలు ఉన్నాయి. ఏడుంది?
నాకు 5 ఎకరాలు ఉంది, నాకు 200 బస్తా ఉంది ఉండయి.
ఆహా. కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయా? కోల్డ్ దానికి ఎంత కట్టాలి?
దానికి మనకా అంటే నేను షెడ్లో వేసుకున్నాను, షెడ్ పొలాలు ఉంది.
షెడ్లో
షెడ్లోంచి మళ్ళీ ఇక్కడ తోలే 10,000 అయినాయి ఇంటికి తోలితే.
ఇంటికి తోలితే 10,000 అయినాయి.
మళ్ళీ అసలు అడిగిన వాళ్ళు లేడు.
ఆ,
ఎలికలు గందరగోళం సెల్లార్లో పడేసాం.
ఆ,
చాలా ఇబ్బందికరంగా ఉంది రైతాంగానికి, చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే. ఇంకా 200 బస్తా.
జగన్ ప్రభుత్వంలోని జొన్నలు 2600 2500 అమ్మి ఇప్పుడు దాదాపు 1900 1500 అట్లా రేటు అసలు డౌన్ అని అయ్యని ఇయ్యని కొంటల్లా.
ఆ, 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 ఓకే.
సరుకు రైతు సరుకు అసలు వెళ్తలా బయటికి. అది ఉండే పరిస్థితి.
ఎక్స్పోర్ట్ చేస్తాను, విదేశాలకు పంపిస్తా అన్నాడు.
ఏమి లేదు, అవన్నీ ఉత్తమ మాటలు, అబద్ధాలు.
ఆ,
వాళ్ళు ఏమైనా చేసుకుంటారే కానీ మన రైతు దగ్గర కొనేవాడే లేడు, లేడు.
కొనేవాడే లేడు. ఓకే.
బాగా డౌన్లో ఉంది, అట్లా ఉన్న పరిస్థితి.
మరి ఇంక పథకాల సంగతి?
ఇంకా పథకాలంటే మొన్న రైతు భరోసా ఈ పడ్డాయి అయ్యా నాకు ఆ 5,000 పడ్డాయి.
5,000
2,500 మోడీ గారు వేసినవి పడ్డాయి. మళ్ళీ పోయిన సంవత్సరం పడలా, ఈ సంవత్సరం పడ్డాయి.
అది ఇప్పుడు పోయిన సంవత్సరం పడినాయా? ఈ సంవత్సరం మళ్ళీ. ఓకే. మరి ఉచిత బస్సు?
ఉచిత బస్సు ఏదో ఆడవాళ్ళు కూడా ఎక్కుతారు, మనకేం పని అది?
ఆ,
ఆడవాళ్ళు ఎక్కుతున్నారు అంటారు, మన ఏం బాధలు, రోజు పని పొలం పని సరిపోతుంది నా జీవితం, అట్లా ఉంది.
ఆ, ఓకే. ఓకే. మరి నిరుద్యోగ భృతి మీ అబ్బాయిలకి ఏమన్నా?
ఏం ఉద్యోగాలు లేవు, పాళ్ళు లేవు, ఏమన్నా ఉద్యోగాలు?
ఆ,
ఉద్యోగాలు ఏమీ లేవు. వాళ్ళు చదువుకొని అట్లాగే ఉండారు కానీ అది ఎదుగుదల కాదు. 10,000 5,000గా కాపురం కాదు.
అవును.
పెళ్ళిళ్ళు చేస్తే వచ్చినాయి అని గందరగోళం చేస్తేనే ఊరుకున్నా.
పెళ్లి చేయకుండా ఊరుకున్నారు.
ఇంకేం చేస్తాం?
ఆ,
పెళ్లి చేస్తే గందరగోళం మనం బతికించలేము, వాళ్ళకున్న ఇబ్బందులు మనం చూడలేము, పరిస్థితి అట్టుంది.
అదే. అవును. ఆ, మరి అమ్మఒడి కానీ?
ఆ అమ్మఒడి అవన్నీ ఏం పడలా.
మరి ఇప్పుడు అన్న క్యాంటీన్ పెట్టాం, అన్న క్యాంటీన్లో తినమంటున్నారు వెళ్ళి అందరినీ.
ఎవరిని
అన్న క్యాంటీన్ వల్ల 1,40,000 రూపాయలు ఒక్కొక్కరికి లాభం చేకూరుతుంది సంవత్సరానికి.
మొన్నెళ్ళి రైతుల్ని తినమంటున్నాడా?
అందరినీ ప్రతి ఒక్క కుటుంబానికి 1,40,000 రూపాయలు లాభం చేకూరుతుంది అంటున్నాడు.
అందరిని అసలు మనం చాలా మీద పొలం పని, వ్యవసాయం, గేదెలు, గొడ్డు, సంసారం సరిపోతుంది.
మీకు దగ్గరలో ఉందా అసలు?
లేదు ఉండా కూడా అసలు మనం సిగ్గిడిచి మనం ఎట్ట పోతాం?
దగ్గరలో ఉంది.
ఏదైనా మరీ కట్టి పేదవాడు తినేది అది. దానికి కూడా ఆశపడి రైతు వెళ్ళాడంటే వాడికంటే ఎదవ కాబట్టి వెళ్తాడు.
వాడికి అయ్యా అంటే అట్ట కాదు కానీ నార్మల్గా అసలు ముందు మన ఇంట్లో మనం వండుకొని తినాలని చూస్తాం.
చూస్తాం అసలు మన పిల్ల జల్ల అందరం వాడికి ఎట్లా వెళ్తాం?
అంతే అంతే, పిల్ల జల్ల మొత్తం ఎత్తుకెళ్ళాక.
ఇప్పుడు నీ పోటాడు వస్తాడు, ఏదో అందుబాటులో లేకపోతే గబక్కన తిని వెళ్తాడు, అది ధర్మం.
అవును అవును
మరీ కట్టి పేదవాడు తింటాడు.
అంతే.
మరి నాకు ఒక పొలం బొట్రా ఉంది, అసలు చూస్తే కాలు చేయరగొట్టినట్టుంది, రైతాంగానికి ఇబ్బంది, వ్యవసాయం అనుకూలం లేదు. మనమే కాదు ఈ దేశం అంతా అట్లాగే తెచ్చింది. అసలు పాపం అటు గాజులూరు కల్లి అయితే ఒక్కనాడు మొక్కలేదు.
ఓకే.
వాళ్ళు దేవుడు నెడుతున్నారు. ఎకరానికి 5,000 6,000 పెట్టి నారు కొనుక్కొచ్చి నాటేసి చేసేటప్పటికి 15 ఏళ్ళు అవుతుంది ఒక ఎకరానికి వచ్చి. వాడు తినేది ఏంది, ఆడు అమ్మేది ఏంది, ఎట్టబోతాడు?
ఓకే.
రైతులు కొద్దిగా పట్టించుకోవాలి కదా.
అవును.
అది అట్లా
మరి 5,000 వేసాను యూరియా బస్తాలు కొనుక్కోండి అంటున్నాడు. యూరియా బస్తా ఎంత?
ఆ యూరియా బస్తా 600 700 బ్లాక్లో. ఇప్పుడు మరి మామూలుగా ఈటీగా ఒక బస్తా ఇస్తాడు, అది ఆధార్ కార్డు నీకు అవన్నీ ఉంటే కానీ నీకు రావు.
ఓకే.
అది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చోవాలి లారీ వచ్చిన దాకా. రాసుకున్న మటుకు ఇస్తాడు, రెండో రోజు మళ్ళీ చూస్తాడు.
మళ్ళీ రావాలి.
అట్లా ఎప్పుడు వస్తా లారీ తెలియదు. అట్లా ఉన్న పరిస్థితి. రైతు కుటుంబం ఇబ్బందులు చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే. చూసారు కదండి, చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రభుత్వం, సుపరిపాలన, సూపర్ హిట్, సూపర్ ఫట్, సూపర్ సక్సెస్ అని చెప్పేసి ప్రజల నోట్ల నుంచి రావట్లేదు. అది మీరు ఆలోచించుకొని రైతులకు యూరియా కానీ రైతు సమస్యలన్నీ కూడా తీర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం. గారు నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. మంచాల బోస్ అండి.
బోసా. బోస్ గారు, సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అని నిన్న చంద్రబాబు నాయుడు గారు పెద్ద సబ్ పెట్టారు అనంతపురంలో. సూపర్ హిట్టా పట్టా?
ఇట్టు లేదు, పట్టే.
పట్టానా? ఎందుకు
ఏముందండి, యూరియా కోసం రైతులు ఒకసారి చూడండి, పొద్దున పూట అన్నం తీసుకుని వెళ్ళి నుంచుంటున్నారు లైన్లు.
అన్నం తీసుకుని ఉంటున్నారు మరి?
లైన్లో సుండూరు వెళ్ళి చూడండి ఒకసారి. అది
ఓకే. ఎంత అంటున్నారు మామూలు బస్తా?
330 రూపాయలు అంటున్నారు బ్లాక్లో.
330 రూపాయలు బ్లాక్లో.
286 మామూలుగా అయితే.
అంతకుముందు జగన్ టైంలో ఎట్లుండేది యూరియా కొరత?
బాగానే దొరికింది.
బాగానే దొరికింది. ఎప్పుడు ఈ విధంగా
4 కట్టలు కావాలంటే 6 కట్టలు ఇచ్చారు అప్పుడు.
అప్పుడు, ఇప్పుడు అసలు
ఇప్పుడు ఇవ్వట్లే. మొఖముఖాలు చూసి వాళ్ళకి ముందు గోడవలో దించినాకే ఇస్తున్నారు.
తెలిసిన వాళ్ళ వరకు ఎత్తున్నారు
అది రైతులు నాకు 20, నాకు 20, నాకు 50 అని పెట్టుకుంటున్నారు ముందు.
బస్తాలా? అన్ని బస్తాలు.
ముందు రాసుకొని పెట్టుకున్నారు. మొక్కజొన్న కూడా దాస్తున్నారండి ఇప్పటి నుంచే. మొక్కజొన్న కూడా ఇప్పటి నుంచే దాస్తున్నారు.
ఓకే.
లోడ్ వచ్చింది అనుకో, నలుగురు పెద్ద రైతులు చూస్తున్నారు, సన్నకారు రైతులు వదిలిపెడుతున్నారు, తీసుకెళ్ళి వాళ్ళు దించేసుకుంటున్నారు లోడు.
వాళ్ళు దించేసుకుంటున్నారు.
వీళ్ళు నుంచండి రేపు వస్తుంది అంటున్నారు. 3 రోజులు, 3 రోజులు, 4 రోజులు. ఇంకా ఈ లోపు ఆ పొలానికి నీళ్ళు వచ్చి నీళ్ళ పిండి వేసుకుందన్న సంతోషం కూడా లేకుండా పోతుంది.
ఆహా, అంత దారుణంగా ఉంది అయితే. మరి రైతు భరోసా డబ్బులు వస్తున్నాయా?
రైతు భరోసా డబ్బులు ఏ పర్లేదు, మొన్న పడ్డాయి కదా
5,000 పన్నీగా అంటే పోయిన సంవత్సరం మళ్ళా.
అంతే.
ఓకే, మరి ఫ్రీ బస్ వస్తుందా?
ఏముంది మాకు నడిగడ్డపాలెం మాది, ఫ్రీ బస్సు మాకు ఏడున్నది
నడిగడ్డపాలెం లేదా?
మాకు ఫ్రీ బస్ ఏడుందండి?
టౌన్లో లేదు,
మా ఊరు వరకు లేదు, టౌన్లో తిరుగుతుందేమో కానీ మాకు చుండూరు నుంచి గుంటూరు వెళ్ళడానికి ఉంది.
మీ ఊరు.
మాకు ఇటు తెనాలి వెళ్తానికి కన్వీనియంట్ లేదు అసలు.
లేదు.
ఆ రోడ్డు చూడండి ఒకసారి వచ్చి, చంద్రబాబు నాయుడు గారికి ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయండి. ఆ రోడ్డు ఒకసారి వచ్చి చూడమని నక్కానంద బాబు గారు మా ఎమ్మెల్యే గారు, ఆ రోడ్డు ఒకసారి చూస్తే ఆయన గారు వచ్చి కారు వేసుకుని రమ్మని ఇప్పుడు బురదలో వస్తే తెలిసిద్ది.
ఓకే,
ఆ రోడ్డు దాదాపు 8 సంవత్సరాల నుంచి అదే విధంగా ఉంది.
8 సంవత్సరాల నుంచి.
జగన్ టైంలో అట్టాగే ఉంది. చంద్రబాబు కాంట్రాక్ట్ పెట్టాడు, 2 సంవత్సరాలు అదిగో ఐదు అన్నారు, అప్పుడు 3 ఏళ్ళు, తర్వాత మొన్న ఒక 5 8 ఏళ్ళు, మళ్ళీ ఇప్పుడు సంవత్సరం.
సంవత్సరం అయిపోయింది.
అది
అట్లా ఉంది, ఏమీ లేదు. అయితే మరి పంట గిట్టుబాటు ధరలు ఎట్లా ఉన్నాయి పోయిన సంవత్సరం?
గిట్టుబాటు పోయిన సంవత్సరం అంటే ఎలక్షన్ టైం కాదు,
ఎలక్షన్ అయిపోయిన తర్వాత
ఇప్పుడు పర్ల బాగానే ఉన్నాయి.
పర్లేదా? 1400 వచ్చిందా?
1400 ఉన్నాయి, జొన్నకు కూడా 1800 ఉంది. రకంగా పర్లే,
పర్లేదా 1400 అంటే?
పర్వాలేదంటే ఇవాళ డిఏపి కట్ట ఎంత అండి?
ఎంత?
1350 రూపాయలు, 900 1000 రూపాయలు కట్ట. 1435 ఇవాళ 1830 రూపాయలు.
1830 రూపాయలు. అంతకుముందు ఎంత?
ఇంతకుముందు 1450 ఉండేది, మరి ఇవాళ 1850 రూపాయలు.
అదే ఈరోజు 18.
ఇప్పుడు మేము కొనుక్కొచ్చాము యూరియా కట్ట చూడండి డిఏపి అది. ఏమంటే సామాన్య మానవుడు బతకాలంటే ఏదన్నా జగన్ గవర్నమెంట్ ఉంటేనే బతకగలిగింది. కానీ వీళ్ళల్లో ఏంటంటే ధనికులకి చెప్తా కూడదు, అవన్నీ రాజకీయ కక్షలు ఉంటాయి ఇవన్నీ గవర్నమెంట్.
ఓకే, thanks అండి.